ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 635వ నామం కుంభ. కుంభం అంటే కుండ. కుండ లోపల ఉంచినట్లుగా సమస్తాన్ని ఆయన లోపల ప్రతిష్ఠింపబడి ఉండటం వల్ల స్వామిని కుంభ అన్నారు. మరి ఇదంతా జగత్తంతా ఆయన లోపలే ఉంది కదా. ఇప్పుడు సృష్టింపబడిన ఇదంతా ఎక్కడుంది? ఇదంతా ఎక్కడుంది అంటే ఆయన లోపలే ఉంది. కాకపోతే అక్కడ కనపడకుండా ఉంది, ఇక్కడ వ్యక్తమైంది, కనపడుతోంది. మరి ఆ వ్యక్తమైనటువంటి సృష్టి అంతా కూడా పరమాత్మయందే లీనమై ఉంది, పరమాత్మ స్వరూపంగానే ఉంది, పరమాత్మ చైతన్యంగానే ఉంది, ఆయన లోపలే ఇది ఉంది. అందుకే మరి విశ్వరూపం చూపించినప్పుడు పరమాత్మ తనలోనే యుద్ధం జరగటం, అందరూ మరి చనిపోవటం అన్నీ చూపించాడు కదా. అంటే ఆయనలోనే ఇవన్నీ జరిగిపోయి ఉంటున్నాయి, ఆయన ప్రణాళిక ప్రకారం జరిగిపోతూ ఉంటాయి. మనకి తెలియదు, అయినాక మనకి తెలుస్తుంది తప్ప ముందు తెలియదు. ఆ ప్రణాళిక ముందే ఆయన ఏర్పాటు చేస్తాడు, దాన్ని బట్టి ఆయన నడిపిస్తూ ఉంటాడు. అందుకే ఒక్కొక్కళ్ళు ఒక మాట చెప్తే వినరు, మంచి మాటలు చెబితే వినరు, వాడు వెళ్ళే మార్గంలోనే వెళ్తాడు. అప్పుడు ఏమంటారు? కర్మానుసారైన బుద్ధి అంటారు. అంటే ఆడి కర్మ అనుభవించే కర్మ అట్లా ఉండబట్టి వాడు మన మాట మంచి మాట వినకుండా వాడి త్రోవలోనే పోతూ ఉంటాడు. తర్వాత ఆ ఫలితాన్ని అనుభవించలేక బాధపడతాడు. మన వాళ్ళు అన్నవాళ్ళు అయ్యో బాధపడతాడే అని తల్లిదండ్రులు కానీ గురువులు కానీ ఎవరైనా మంచి మార్గంలోకి తిప్పాలని తాపత్రయపడతారు, తిరగకపోతే బాధపడతారు. మరి అట్లా ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. కానీ ఇప్పుడు అన్నం తల్లి చక్కగా వండుతుంది, మెత్తగా పిసుకుతుంది. పసిబిడ్డకి అన్నం ప్రసన అవగానే కూడా పెడతానికి మింగటానికి వీలుగా చక్కగా వేయించి ఎసరు ఎక్కువ పోసి వండి మెత్తగా చేసి పెడుతుంది. ఎంత చేసి ఎంత పెట్టినా మింగటం అనేది ఎవరు మింగాలి? ఆ బిడ్డే మింగాలి, కానీ తల్లి మింగలేదు కదా. తల్లి మింగితే బిడ్డ కడుపు నిండేటైతే వాళ్ళని అంత కష్టపెట్టకుండా తల్లి మింగేస్తుంది, వాళ్ళకి కడుపు నిండుతుందంటే. మరి అలా కాదు కదా, ఎవరి కడుపు నిండాలంటే వాళ్ళే తినాలి. అట్లాగే ఎవరు ఉద్ధరింపబడాలంటే వాళ్ళే భగవంతుని వైపు తిరగాలి తప్ప ఒకళ్ళు తీసుకురావాలంటే ఎవరి వల్ల కాదు. అందుకే కృష్ణ పరమాత్మ చెప్తాడు, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి, ఒకళ్ళని ఒకళ్ళు ఉద్ధరించలేరు. కనుక ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే ఎదుటి వాళ్ళని ఉద్ధరించాలి అని అనుకుంటాడు. అక్కర్లా, ఎవడికి వాడు ఉద్ధరించుకుంటే చాలా అందరూ ఉద్ధరింపబడతారు కదా. ఇప్పుడు ఒకళ్ళు ఉద్ధరించాలని చూస్తే ఏమవుతుందంటే ఇంకా కాస్త రాగద్వేషాలు పెరుగుతాయి, అహంకారం పెరుగుతుంది. నేను చేతగానున్నా, నేను తెలియని వాడినా, నువ్వు చెప్పేవాడువా, నేను వినాలా అనేటువంటి అహంకారాలు పెరుగుతాయి. అందుకని అంటే మన బిడ్డలకి మనం చెప్పాలి, మన అధీనంలో ఉండి మన మాట వింటారు అనుకున్న వాళ్ళకి చెప్పాలి. కానీ అందరికీ చెప్పాలని చూస్తే అది సాధ్యం కాదు. ఎవరిని ఎవరు ఉద్ధరించలేరు, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోండి అంటే ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవడం ఏమిటి అంటే ఎవరికి వాళ్ళు నేను శుద్ధమనే అనుకుంటారు, నేను పవిత్రమనే అనుకుంటారు, నాదే రైట్ అనుకుంటారు. కానీ అట్లా కాదు. ఇది రైటు ఒప్పు తప్పు అనేది నువ్వు నిర్ణయించటం కాదు, శాస్త్రం చెప్పాలి, భగవన్ నిర్ణయంలో ఉండాలి. అందరికీ తెలుసు ధర్మాలు కూడా ఎంత పిచ్చివాడికైనా ఎంత తెలియ తక్కువ వాడికైనా ధర్మాలు కొన్ని తెలుస్తాయి. తెలిసినా వాటిని లెక్క చేయకుండా ప్రవర్తిస్తాడు, తర్వాత అనుభవించడానికి బాధపడతాడు. అట్లా ఆయన కుండ లోపల ఉంచినట్టుగా ఈ సృష్టి అంతటినీ లోపల ప్రతిష్ఠించాడు. అంటే ఇదంతా విశ్వంతా ఆయనే ఉన్నాడు కదా, ఆ లోపలే కదా ఆయన సృష్టిని వ్యక్తం చేసింది. అందుకని కుంభ అన్నారని మనకి చెప్తూ, ఈ మరి కుంభ అంటే కుండని, కుంభరాశి అని, మానవ జాతి పరిపూర్ణత యందు ప్రథమ స్థానం వహించింది కుంభరాశి అంటున్నారు. మనం కుంభం యుగంలో ఉన్నామంటున్నారు. మనం ప్రస్తుతం కుంభయుగంలో ఉన్నామని చెప్తున్నారు. ఈ రాశి వల్ల మనస్సు విశాలమై మానవ జాతికి జ్ఞానమునందు పరిపూర్ణత కలుగుతుంది. అంటే ఈ రాశి యొక్క గొప్పతనాన్ని, మరి ఆయన కుంభములా ఉన్నాడు, కుంభములా ఉండి ఆయనలోనే సృష్టి అంతా చేస్తున్నాడని చెప్తున్నారు కదా. అందుకని అది రాసుల్లో కుంభరాశిగా చెప్తూ ఆ కుంభరాశే మానవ జాతికి పరిపూర్ణత అని ఇస్తుంది అని చెప్తూ మనం కుంభరాశిలోనే కుంభయుగంలో ఉన్నామంటున్నారు. ఈ రాశి వల్ల లక్షణాలు ఏమిటి? మనస్సు విశాలమై మానవ జాతికి జ్ఞానంలో పరిపూర్ణత కలుగుతుంది. మరి పరిపూర్ణత చెందినటువంటి జీవులు ఎక్కడుంటారు, ఎక్కడికి వెళ్తారు అంటే ఆ పరమాత్మలోనే లీనమవుతారు. ఈ విధంగా పరిపూర్ణ స్థితిని కుంభరాశి సూచిస్తుంది. మరి కుంభరాశికి మామూలుగా అయితే రాశి చక్రంలో కుంభరాశికి శని మహాదేవుడు అధిపతి. ఈ మకర కుంభానికి శనే కదా. మరి అలా ప్రతిమల్లో తాను సౌందర్యంగా ఎలా ఉండాలో భక్తుల చేత కాంక్షింపబడే స్వామి. అంటే ఒక్కొక్క భక్తుడికి ఒక్కొక్క రూపం ఇష్టమవుతుంది. ఇష్టమైతే ఆ రూపాన్ని ఆయన వాళ్ళు ఆరాధిస్తారు. తీర్థక్షేత్రాలు కానీ ఆలయాలు కానీ ఎవరికి ఏది ఇష్టమైతే అక్కడికి వెళ్తూ ఉంటారు, మరి పూజలు చేసుకుంటూ ఉంటారు. అట్లా వీటన్నిటికీ యోగ్యంగా ప్రకాశించే స్వామి గనక ఆయన్ని కుంభ అన్నారు. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క రకంగా ప్రకాశిస్తూ ఒక్కొక్క నామరూపాలతో ప్రకాశిస్తూ ఉంటాడు స్వామి. ఒక్కొక్కళ్ళ మనసు ఒక్కొక్క చోటకి వెళ్ళినప్పుడు బాగా చైతన్యవంతమవుతుంది, ఆ ప్రకాశవంతమవుతుంది. మనస్సు ఆ స్వామి మీద మరి పరిపూర్ణమైనటువంటి దృష్టి కలిగిందనుకోండి. అలా ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రుచి, ఎలా ఒక్కొక్క పదార్థం ఎలా రుచిగా ఉంటుందో అట్లా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నామరూపం ఇష్టమవుతుంది, ఒక్కో క్షేత్రం ఇష్టమవుతుంది. ఆ విధంగా భగవంతుడు ఆకర్షిస్తాడు భక్తుల్ని. ఆకర్షించి పూజాది కార్యక్రమాలన్నీ చేయించుకుని వాళ్ళని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏమిటి నామరూపాలు అంటే కూడా ఒక కుండ.
మరి ఈ శరీరాన్ని కూడా కుండగా పోలుస్తారు. కుండ బద్దలైంది అని కూడా అంటారు ఒక్కొక్కసారి. అట్లా ఆ నామరూపాలతో భక్తుల్ని మరి ఆకర్షించి వాళ్ళతో భక్తి మార్గంలో నడిపించి ఆ తర్వాత జ్ఞాన మార్గానికి తీసుకొచ్చి చక్కగా యోగ్యుల్ని చేసి తన దగ్గరకు వచ్చేటువంటి యోగాన్ని వాళ్ళకి కలగజేసి చక్కగా ఆయనలో కలుపుకుంటాడు. అట్లాంటి స్వామిని కుంభ అన్నారు. మరి దివ్యక్షేత్రాల్లో భక్తులకి మృత్యుభయాన్ని పోగొడతాడు, వైరాగ్యం అనేటువంటి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు కనుక ఆ స్వామిని కుంభ అన్నారని మరి పరాశరుల వారు అంటున్నారు. కుండ లోపల ఉన్నట్లుగా సమస్తాన్ని ఈయన లోపల ప్రతిష్ఠింపబడి ఉండటం వల్ల స్వామిని కుంభ అన్నారని శంకరాచార్యుల వారు చెప్పారు. ప్రతిమల్లో తాను సౌందర్యంగా ఎలా ఉండాలో, భక్తుల చేత ఎలా కాంక్షింపబడాలో, వాళ్ళ చేత మరి పూజాది కార్యక్రమాలు ఎలా చేసుకుని వాళ్ళని అనుగ్రహించాలో అనేది ఇక్కడ కొన్ని కొన్ని క్షేత్రాల్లో నామరూపాలతో ఆ భక్తులకు మృత్యుభయాన్ని పోగొట్టి వైరాగ్యమైనటువంటి ధైర్యాన్ని ప్రసాదించే స్వామి గనక కుంభ అన్నారని పరాశరుల వారు మూడు విధాలుగా ఈ నామాన్ని వ్యాఖ్యానించారు. సత్యసంధుల వారు కుం ప్లస్ భహ అని విభజించి కుమ్ అంటే భూమిని, భహ అంటే ప్రకాశింపజేసే స్వామి అని వ్యాఖ్యానించారు. ఈ భూమిని ప్రకాశింప చేయటం అంటే స్వామి ఈ సృష్టి అంతా చేసి మరి భూమి మీద ఈ సృష్టి అంతా చేసి భూమిని ప్రకాశింపచేస్తున్నట్లే కదా. అందుకని సత్యసంధుల వారు భూమిని ప్రకాశింపజేసే స్వామి గనక స్వామిని కుంభ అన్నారని మనకి తెలియజేశారు. అట్లాగే ఈ స్వామి కుంభ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి ఈ నీలోనే ఉన్నాము, నీ అంశే నీలోనే సృష్టించావు, కానీ మాయ అనే తెర అడ్డం పెట్టి నీవు మాకు తెలియకుండా నువ్వే చేసావు కనుక నువ్వే ఆ మాయ అనే తెరను పోగొట్టి నీ దర్శనం చేయించి నీ భక్తిని వ్యాపింపజేసి జ్ఞాన మార్గం కలిగించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి ఈ జీవుల్ని బిడ్డల్ని కూడా నీలో చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.